నిరాదరణకు గురైన బాల బాలికల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారికి అండగా ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్న నోబెల్ బహుమతి గ్రహీత బాలల హక్కుల కార్యకర్త కైలాష్ సత్యార్థి పేర్కొన్నారు. ఒంగోలు రిమ్స్ ఆడిటోరియంలో బాలల హక్కులపై బంగారు బాల్యం పేరుతో జిల్లా యంత్రాంగం నిర్వహించిన ప్రత్యేక వర్క్షాప్లో నోబెల్ బహుమతి గ్రహీత బాలల హక్కుల కార్యకర్త కైలాష్ సత్యార్థి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి, కలెక్టర్ తమీం అన్సారియా, జిల్లా SP AR Damodar, joint collector R Gopalakrishna పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలల బంగారు భవిష్యత్తు వైపు ప్రకాశం జిల్లా 100% సాధన దిశగా అనే కాన్సెప్ట్తో రూపొందించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ప్రతి బిడ్డ సురక్షితంగా, స్వేచ్ఛగా, ఆరోగ్యంగా, విద్యావంతులుగా ఉండేలా బాలల రక్షణ, పిల్లల హక్కులకు ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉందని కైలాస్ సత్యార్థి అన్నారు. బాలల హక్కులు కాపాడటం, సమాజంలో బాల కార్మిక వ్యవస్థను నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. బాలల హక్కుల పరిరక్షణకు జిల్లా కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ప్రకాశం జిల్లాలో బంగారు బాల్యం అనే వినూత్నమైన కార్యక్రమానికి రూపకల్పన చేసి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు నన్ను ఆహ్వానించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. బంగారు బాల్యం కార్యక్రమం లక్ష్యాన్ని సాధించేలా ప్రతి ఒక్కరూ నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ కలలు కంటేనే ఏమైనా చేయగలమన్నారు. ఆకలి అన్నింటినీ తెలుసుకునేలా చేస్తుంది, అదే అవసరం కొత్త దారులను వెతికేలా మార్గాలు చూపిస్తుందని చెప్పారు. జీవితంలో ఎదగాలంటే చదువు అత్యంత అవసరమని స్పష్టం చేశారు. నేడు సమాజంలో బాలల హక్కుల పరిరక్షణ అమలు ఎంతో అవసరమన్నారు.
నూతన వెలుగులు, వారి చదువులు భవిష్యత్తే లోకానికి నూతన బాటలు. ఇందుకోసం
This Bangaru Balyam, the whole idea behind it, lot of thoughts have gone into it, lot of experience had gone into it. But more importantly, the determination, the conviction of these leaders sitting on the dais, and many of you are sitting in front of me, is remarkable. I will come to that little later, but let me begin with my stories, some of my stories. Would you like to listen to those? सुनना चाहते हैं? थोड़ा उर्दू हिंदी कम आता है? थोड़ा थोड़ा। अरे अच्छा है, आपको थोड़ा थोड़ा आता है। मुझे तेलुगु तो
మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో, ప్రసార మాధ్యమాల్లో వచ్చే సంఘటనల దృష్ట్యా జిల్లా కలెక్టర్ జిల్లాలో వినూత్నంగా బంగారు బాల్యం అనే కార్యక్రమానికి రూపకల్పనకు శ్రీకారం చుట్టడం అభినందనీయమన్నారు. బాల్యం గురించి, బాలల హక్కుల గురించి, బాల్యం విలువైందని తెలియజేస్తూ చైతన్యపరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలని సమ్మిళితం చేసి ఆ ఫలాలు నిరాదరణకు గురైన బాల బాలికలకు అందించాలన్నదే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. బాలల హక్కుల కోసం, బాల కార్మికుల విముక్తి కోసం, బాలల సంక్షేమం, అభివృద్ధి కోసం కృషి చేస్తున్న నోబెల్ గ్రహీత కైలాస్ సత్యార్థి ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జిల్లా కలెక్టర్ను ఈ సందర్భంగా మంత్రి అభినందించారు.
సమాజంలో మన పక్కన ఉన్నటువంటి వ్యక్తులే చూస్తూ ఉంటే వాళ్ళకి ఈ మానసిక రుగ్మతల వల్ల చైల్డ్ అబ్యూస్ అనేది జరుగుతూ ఉంది. అటువంటి వాటిని చూసిన తర్వాత కొంతమంది వాడు మనోడే కదా, వాడికి ఏం కేసులు లేకుండా రాజీలు చేద్దామని చెప్పే పరిస్థితి. వీటన్నిటిని కూడా వ్యతిరేకించాలి. రెండోది బాల్య వివాహాలు. అది ఈ సమాజంలో ఆర్థిక స్థితి కావచ్చు, తల్లిదండ్రులకు ఉన్నటువంటి పేదరికం, ఆ విద్య లేకపోవటం, ఇటువంటి సంఘటనలు. అంతేకాకుండా తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరిని కోల్పోయినటువంటి సందర్భాలు, వీటన్నిటి పరిస్థితుల్లో కొంతమంది వెళ్తున్నప్పుడు ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయి. మనకి ప్రభుత్వ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు చాలా ఉన్నాయి. కానీ ఆశించినంత మందికి మనం వాటిలో అడ్మిషన్స్ ఇవ్వలేకపోతున్నాం. కానీ ఎవరైనా ఇటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి అడ్మిషన్ జరిగే సమయంలో సకాలంలోనే అటువంటి కల్పించి విద్యను అందించాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. దట్ అనురాగం అనేటువంటి పథకాన్ని కూడా తీసుకొచ్చి తల్లి తండ్రి లేని వాళ్ళు, ఎవరో ఒకరు లేనటువంటి వాళ్ళకు కూడా హాస్టల్లో జిల్లాలో 2 కేంద్రాల్లో భోజనాలు వసతి ఏర్పాటు చేసి వాళ్ళకి ఆటపాటలు అలరించే కార్యక్రమాన్ని కూడా మా శాఖ తరఫున మేము తీసుకోగలుగుతున్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంటే ఏదైతే మన జిల్లాలోనే ఒక వినూత్నంగా మన జిల్లాలోనే ఒక సొంత ప్రోగ్రాం కింద ఫ్లాగ్షిప్గా తీసుకున్నటువంటి ఈ బంగారు బాల్యం కార్యక్రమానికి గ్రామ స్థాయి వరకు ఉండేటువంటి కమిటీలందరూ కూడా నిబద్ధతతో, చిత్తశుద్ధితో, అంకిత భావంతో పనిచేసి మన ప్రకాశం జిల్లాని బంగారు బాల్యం బంగారు ప్రకాశం అనే విధంగా ముందుకు నడిపించాలని కోరుకుంటూ నేను సెలవు.
జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ నిరాదరణకు గురైన బాల బాలికలకు మంచి భవిష్యత్తు కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో జిల్లాలో ఈరోజు బంగారు బాల్యం అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు.
So I seek cooperation and active participation from all the stakeholders, all HODs, state and the district officers, public representatives.
NGOs, civil society organization, media, to make this initiative as successful. I take this opportunity to thank our minister sir also, so who is actively, enthusiastically supporting all the efforts of district administration. In fact, this name Bangaru Balyam is given by our district minister, Swami Garu. Thank you, sir, for that. And my heartfelt thanks to our chief guest, Sri Satyarthi ji, for accepting our request and launching this initiative. I request you to extend your support and guidance in the coming days also, sir, to realize our vision of our children happy, healthy, safe, secured, empowered children.
జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ మాట్లాడుతూ ముఖ్యంగా పిల్లలు స్కూల్స్కు వెళ్లేలా చేయడం, వారికి తగిన గుర్తింపు ఇవ్వడం, వారి హక్కులను పరిరక్షించడం అందరి బాధ్యత అన్నారు. సంబంధిత శాఖలన్నీ సమన్వయంతో పనిచేసి జిల్లాలో బాలల హక్కుల పరిరక్షణతో పాటు బాల కార్మిక వ్యవస్థను పూర్తిగా నిర్మూలించేలా చర్యలు తీసుకోవాలని, అందులో భాగంగా పోలీసు శాఖల తమ వంతు కృషి చేస్తుందన్నారు. బాల కార్మికుల నిర్మూలనలో భాగంగా ఈ నెల 1 నుండి నిర్వహించిన ప్రత్యేక డ్రైవ్ కార్యక్రమంలో గుర్తించిన స్కూల్స్లో చేర్పించబడిన బాల కార్మికులను ఈ సందర్భంగా నోబెల్ గ్రహీత కైలాస్ సత్యార్థి, మంత్రి డాక్టర్ డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా సన్మానించారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ, శిశు సంక్షేమ శాఖ పీడీ మాధురి, చదలవాడ పశు ఉత్పత్తి క్షేత్రం ఉప సంచాలకులు రవికుమార్, వివిధ శాఖల జిల్లా అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, వివిధ పాఠశాలల విద్యార్థులు, ఐసిడిఎస్, వైద్య ఆరోగ్య శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాగే తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళ పిల్లల పట్ల చాలా శ్రద్ధ తీసుకోవాలి, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, అలాగే స్వేచ్ఛను కూడా చదువుకునేంత వరకు స్వేచ్ఛనివ్వాలి, బాల కార్మిక వ్యవస్థ రాకుండా చూడాలి. అందుకని ప్రభుత్వం ఎన్నో రకాల స్కీమ్స్ పెట్టింది. మన మంత్రి గారు కూడా ఈ బంగారు బాల్యం అనే పేరు కూడా ఆయన మనసులోంచి వచ్చింది. ఆయన కూడా ఈ శాఖ మంత్రి కాబట్టి పిల్లల భవిష్యత్తును మనం బంగారు భవిష్యత్తుని, బంగారు బాల్యాన్ని మనం ఇవ్వగలిగితే మంచి భారతదేశం ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మానవ వనరుల్లో, హ్యూమన్ రిసోర్స్లో we are the best. దాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాం. ప్రపంచ స్థాయిలో మన భారతదేశాన్ని మనం అతి ఉన్నతంగా నిలబెట్టగలుగుతాం. అందుకు మా వంతు మేము కృషి చేస్తూ వేరే డిపార్ట్మెంట్ల సహకారం, తల్లిదండ్రులు మెయిన్ స్టేక్ హోల్డర్స్ ఎవరున్నారు దీంట్లో, తల్లిదండ్రుల్ని, ఈ సమాజంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు కోఆపరేట్ చేయండి. బాల కార్మిక వ్యవస్థ లేకుండా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్, స్పోర్ట్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. మనోవికాసం జరగడానికి స్పోర్ట్స్ కూడా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్తో పాటు ప్లీజ్ వాళ్ళకి ఒక గుర్తింపు ఇవ్వండి, వాళ్ళని కాపాడు.